హ్మ్.
కాబట్టి అది ఎదుగుదల దిగజారుడా అంటే రియల్ పొలిటీషియన్, ఇందులో మార్పు ఏం కనిపించట్లేదు.
హ్మ్. ఫలితాలు సంకీర్ణం దిశగా వెళ్లకుండా ఉండడానికి కూడా చంద్రబాబు గారు జాగ్రత్తలు తీసుకుంటున్నారా? అందుకే ఈ భేటీలు, ఈ హడావిడి, అవసరమైతే బీజేపీని వెనక్కి తీసుకురావడానికి ఒక అస్త్రంగా పవన్ వాడడం చేస్తారు.
అందులో పక్కగా ఉంది, ఆయన మొదటే ఉంది ఫ్రమ్ the beginning అంతే.
హ్మ్.
త్రిముఖ పోటీ వస్తే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే గది దిగచ్చు కూడా యాక్చువల్గా అయితే.
హ్మ్. అవును. హ్మ్.
తెలంగాణలో జరిగింది అదే కదా త్రిముఖ పోటీలు.
అదే కదా! హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ చంద్రబాబు ఏమనుకుంటున్నారంటే ఆ సాహసం చేయడానికి సిద్ధపడట్ల.
హ్మ్.
రాజశేఖర రెడ్డి చేయగలిగాడు ఆ సాహసం, త్రిముఖ పోటీ తెప్పించుకుని.
హ్మ్.
నాకు బాగా గుర్తుంది, చిరంజీవిని డబ్బులు పెట్టి కొన్నాడు, ఇవన్నీ సొల్లి కబుర్లు.
ఆ! లేదు. అవును.
రాజశేఖర్ రెడ్డి చిరంజీవిని మీడియా ద్వారా రెచ్చగొట్టాడు.
హ్మ్.
ఆ రోజును చూస్తే కాంగ్రెస్ అనుకూల మీడియానే చిరంజీవిని ఒక్కసారిగా హైలైట్ చేస్తూ రాజశేఖర రెడ్డి దుర్మార్గ పాలన, చిరంజీవి రాకపోతే అసలు రాష్ట్రం ఏమైపోతుందని ప్రజలందరూ కోరుకుంటున్నారని ఇంటర్వ్యూలు ఊరు వాడ సందు గొందు ఎవడైనా మనకి ఈడు రాకపోతే నాశనం అవుద్దని ఎవడన్నా ఏ జనమన్నా అంటాడా అనిపించారు.
హ్మ్. హ్మ్.
అనిపించి ఆయన పేరేంటి, అల్లు అరవింద్, ఎక్కడోనంట రైల్వే స్టేషన్ దగ్గర ఇట్లా చూశాడంట రఘువీర పోస్టర్ని.
హ్మ్. హుహు.
కాబట్టి ఇక్కడ రఘువీర పని అయిపోయింది.